బైబిల్ ప్రకారము ఎవరి రక్షణ భాగ్యం వారిదేనా, లేదంటే కుటుంబ పెద్ద ఒక్కరు రక్షణ పొందితే సరిపోతుందా అంటే, ఇందులో మనం చాలా తెలుసుకోవాల్సింది. యెహెజ్కేలు గ్రంథం 18:20 ఏం చెప్తుందంటే, పాపం చేసిన ప్రాణమే చచ్చును, కుమారుడు తండ్రి దోషమును మోసుకొనుడు, తండ్రి కుమారుని దోషమును మోసుకొనుడు. ప్రతి వ్యక్తి తన జీవానికి, తన పాపానికి తనే బాధ్యత వహించాలి. మరి అపోస్తుల కార్యాలు 16:31 ఏం చెప్తుందంటే, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు మరియు నీ ఇంటి వారును రక్షింపబడదురు. ఇక్కడ నీ ఇంటి వారును అనడం వలన వారు కూడా విశ్వాసం ఉంచితే మాత్రమే రక్షింపబడతారని మనం గమనించుకోవాలి. ఒకరి విశ్వాసం కారణంగా ఆటోమేటిక్గా అందరికీ రక్షణ దక్కదు. రక్షణ వ్యక్తిగతమైంది. ప్రతి వ్యక్తి యేసుక్రీస్తును తన సొంత ప్రభువుగా మరియు రక్షకునిగా స్వీకరించాలి. కుటుంబ పెద్ద విశ్వాసము ఇతరులకు మార్గదర్శనం అవుతుంది, కానీ రక్షణ ఇవ్వదు. మరి మనం చిన్న ఇక్కడ ఉపమానం చెప్పుకుందాం. ముగ్గురు ఒకే పడవలో ఉన్నారని ఊహించండి. ఒకరికి మాత్రమే లైఫ్ జాకెట్ ఉంటే అతని వల్ల మిగతా వారు రక్షింపబడరు. ప్రతి ఒక్కరికి తాము లైఫ్ జాకెట్ తప్పనిసరిగా ధరించుకోవాలి. అలాగే యేసుక్రీస్తు రక్షణ కూడా ప్రతి వ్యక్తి స్వయంగా స్వీకరించాల్సిందే. వారి విశ్వాసం వల్ల దేవుడు కుటుంబ సభ్యుల హృదయాలను తాకి వారిని కూడా రక్షణకు తెచ్చే ఆధ్యాత్మిక ప్రభావము కలిగించగలడు. 1 కొరింథీ 7:14 చెప్తుంది. కానీ రక్షణ మాత్రం వ్యక్తిగత నిర్ణయం.